అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు నేను అటుకుల చుడవ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: డ్రై రోస్ట్ చేసుకున్న అటుకులు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, కొత్తిమీర, పల్లీలు, పచ్చిశనగపప్పు, పుట్నాలు, మినపప్పు, పోపు దినుసులు, పసుపు, ఉప్పు. అలాగే స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఒకటికోటి ఫ్రై చేసుకుందాం. ముందుగా పల్లీలు వేంపుకుందాం. ఫస్ట్ పల్లీలు వేంపుకున్న తర్వాత ఒకటికొకటి వేంపుకుందాం. అలాగే చెప్పుడు మర్చిపోయినా, అటుకులు ముందే జల్లెడ పట్టుకున్నా అండి. దీంట్లో ఇసుక కొంచెం అటుకులది చూరలాంటిది ఉంటుంది. అది జల్లెడ పట్టుకుంటే అదంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత డ్రై రోస్ట్ చేసుకోవాలి. గిన్నె పెట్టుకొని ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మంచిగా వేగినాయండి. ఇప్పుడు తీసి వీటిని అటుకులలో వేసుకుందాం. ఇప్పుడు అలాగే పుట్నాలు వేంపుకుందాం. ఇవి కూడా మంచిగా ఫ్రై కానివ్వాలి. పుట్నాలు కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఆనియన్స్ వేంపుకుందాం. ఆనియన్లు కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ కూడా మంచిగా ఫ్రై కావాలి. అందాక ఫ్రై చేద్దాం. ఫ్రై అయ్యాక ఫ్రై చేద్దాం. కొంచెం సాల్ట్ వెల్లుకుందాం. సాల్ట్ వెల్లుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. చూడండి, ఈ విధంగా ఆనియన్ ఇంకా రెడ్ కలర్ రావాలి. ఇట్లా వేటికి అవి ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతుంది, అటుకులకు కూడా మంచి టేస్ట్ వస్తుంది. అందుకే ఈవెన్గా ఫ్రై కావడానికి దేనికి అవి విడివిడిగా వేంపుకోవాలి. ఆనియన్స్ కూడా మంచిగా వేగిపోయినాయండి. తీసి అటుకులలో వేద్దాం. ఈ విధంగా ఎర్రగా కావాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయినాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే తీసి తినడానికి కూడా బాగా టేస్టీగా ఉంటుందండి. పచ్చిమిరపకాయ కారం అనేది ఉండదు. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయినాయి. ఇవి తీసి అటుకులలో వేసుకున్నాం ఇవి కూడా. ఇప్పుడు శనగపప్పు, దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. శనగపప్పు కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు మినపప్పు వేసుకుందాం. అలాగే మినపప్పు ఉన్న శనగపప్పు కూడా ఫ్రై అయింది. ఇవి కూడా తీసుకుందాం. అలాగే కొత్తిమీర, కళ్యామాకు ఇవి కూడా మంచిగా ఫ్రై అయినాయి. తీసి అటుకులలో వేసుకుందాం. అన్నీ ఫ్రై చేసుకుని అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే అటుకులకు సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఒకసారి మిక్సీ చేసుకుందాం.
ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మంచిగా మిక్స్ అయింది. అలాగే సాల్ట్ కూడా అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం పోపు పెట్టుకుందాం. అదే అన్నీ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, అందులో ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ తీసేసాను, కొంచెం ఉంచాను. ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి ఫ్రై చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని ఆయింట గింజలు. ఇప్పుడు ఇవి కూడా మంచిగా ఫ్రై కావాలి. అన్నీ మంచిగా ఫ్రై అయినాయండి. ఇందులోనే పసుపు వేసుకుందాం కొంచెం కొంచెం, అంటే అటుకులకు సరిపడినంత. ఒక్కసారి కలుపుదాం. ఇప్పుడు ఈ పోపును అటుకులలో వేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు అంతా అటుకులకు పట్టేటట్టు కలుపుకుందాం. మంచిగా కలుపుకుందాం. ఇట్లా ఈ విధంగా అన్నీ పట్టేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. అప్పుడు అన్నీ ఈవెన్గా మంచిగా ఫ్రై, ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దించేసుకోవడమే అండి. చల్లారినాక డబ్బాలకు వేసుకొని స్టోర్ చేసుకోవాలి. నెల రోజులైనా నిల్వ ఉంటుందండి. కానీ నెల రోజుల దాకా ఉండనివ్వరు, తినేస్తారు. మార్నింగ్ టైంలో టీ తాగేటప్పుడు, ఈవినింగ్ టైంలో టీ తాగేటప్పుడు టీ కాంబినేషన్ బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. తినడానికి బాగుంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. టీ కాంబినేషన్లో అయితే బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా బాగుంటుంది. ఈ వీడియో ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.